ఫైనల్గా ఫెస్టివల్ హడావిడి అయితే ముగిసింది. నాకు తెలిసి చాలా మంది వెహికల్స్ కొనుక్కొని ఉంటారు, మీ డ్రీమ్ వెహికల్స్ కొనే ఉంటారు. మరి కొన్నారు, బాగానే ఉంది, నడుపుకుంటున్నారు. మరి వాటి మెయింటెనెన్స్ ఏంటి, లాంగ్ లైఫ్ సంగతి ఏంటి? అండ్ మరీ ముఖ్యంగా మన ఇండియాలో ninety percent peoples commuters commuting చేయడం కోసం అండ్ ఫ్యామిలీ కోసం ఇలా స్టిక్ అయి కొంటూ ఉంటారు, బడ్జెట్లో కొని ఉంటారు. మరి మీకు ఒక పదేళ్ల పాటు బండి వాడాలని లేదా? మరి వాడాలంటే చేయాల్సినటువంటి ఐదు ముఖ్యమైనటువంటి టిప్స్ అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఐదు టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీ బండి పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పాటు మీతో పాటు ఉంటుంది. ఎలాంటి ట్రబుల్ చేయకుండా మంచి మైలేజ్ ఇస్తూ స్మూత్ గా అలా ట్రావెల్ అయిపోతూ ఉంటుంది. ఈ ఐదు టిప్స్ ఖచ్చితంగా మస్ట్ అండ్ should గా ఫాలో అవ్వండి. ఫాలో అవ్వకపోతే మాత్రం మీ బైక్ కంపల్సరీ కూడా మీ చేతికి దొరకదు, లాంగ్ లైఫ్ అయితే మీకు రాదన్నమాట. ఈ ఐదు టిప్స్ లో ఫస్ట్ టిప్ వచ్చేసరికి టైర్ యొక్క ప్రెజర్. సో దీన్ని పిఎస్ఐలో కొలుస్తారు. పిఎస్ఐ అంటే ఏంటన్నా మీకు డౌట్ రావచ్చు. పిఎస్ఐ అంటే ప్రెజర్ పర్ స్క్వేర్ ఇంచ్ అన్నమాట. ప్రతి స్క్వేర్ ఇంచ్ కి ఇంత ప్రెజర్ అనేది ఉండాలని అట్లా మానిటర్ చేస్తారనమాట. సో ఇలా కనుక మీరు టైర్ ప్రెజర్ మెయింటైన్ చేయకపోతే ఏమవుతుందంటే మీ మీ ఇంజన్ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది, లోడ్ పడుతుంది, అండ్ పవర్ డ్రాప్ అవుతుంది, అండ్ మైలేజ్ తగ్గుతుంది. సో టైర్స్ తొందరగా అరిగిపోతాయి. వీటి వల్ల ఇంజన్ లైఫ్ డ్యామేజ్ అవుతుంది, మైలేజ్ దారుణంగా తగ్గిపోతుంది. మీరు టైర్ మార్చాలంటే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల మెయింటెనెన్స్ లో భాగం అవుతుంది. అనవసరంగా చిన్న విషయాన్ని మీరు నెగ్లెక్ట్ చేసి మీ యొక్క బైక్ లైఫ్ స్పాన్ ని, మీ జేబుల్ని అనవసరంగా ఖాళీ చేసుకోవద్దు. సో టైర్ ప్రెజర్ అనేది ఫ్యూయల్ కొట్టించిన ప్రతిసారి చెక్ చేసుకోవటం mandatory. Point number two, chain cleaning lubrication. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కనుక మీరు టైం టు టైం చేయకపోతే ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మీరు చైన్ కనుక వదిలేసినట్టుగైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సౌండ్ వస్తుంది. మీ కొత్త బండి సౌండ్ వస్తూ ఉంటే మీకు ఎంత ఇరిటేషన్ ఉంటుందో మాటల్లో చెప్పలేను. చైన్ అనేది ప్రాపర్ గా లేకపోవటం వల్ల పవర్ లూజ్ అవుతుంది. ఇంజన్ ప్రొడ్యూస్ చేసినటువంటి ఆ పవర్ బ్యాక్ సైడ్ వీలుని తిప్ప తిప్పేదాకా రావాలి అంటే చైన్ ప్రాపర్ గా ఉండాలి. సో ఇక్కడ చైన్ అనేది ఆ పవర్ ఆ పవర్ని తినేస్తుంది అనమాట. దీనివల్ల లో లో మైలేజ్ అయితే వస్తుంది. అలాగే చైన్ స్పాకెట్స్ తొందరగా అరిగిపోతాయి. మెయింటెనెన్స్ లో భాగంగా మరొక పన్నెండు నుంచి పదిహేను వందల పదిహేను వందల రూపాయల వరకు చైన్ స్పాకెట్స్ కొనాల్సి వస్తుంది. అండ్ మైలేజ్ తగ్గుతుంది, ఇంజన్ మళ్ళీ స్ట్రెస్ అవుతుంది. సో ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ చైన్ కి ప్రాపర్ లూబ్రికేషన్ ఉండాలి అండ్ చైన్ క్లీనింగ్ కూడా అవసరం అన్నమాట. That open type chain ఉన్న వాళ్ళు, స్పోర్టియర్ వెహికల్స్ వాడేవాళ్ళు మరీ ముఖ్యంగా కూర్చొని క్లీన్ చేసుకోవచ్చు. సో దీనికి ఒక టైం ఉంటుంది. ఓపెన్ టైప్ చైన్ లో ఉన్న వాళ్ళైతే మాత్రం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వచ్చి ఒకసారి చైన్ క్లీన్ చేసుకోవాలి. అండ్ క్లోజింగ్ టైప్ ఉన్న వాళ్ళు పదమూడు వందల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల లోపు చైన్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది must and should. Next point number three, engine oil change. So engine oil అనేది చాలా ఇంపార్టెంట్ చేంజ్ చేయడం. ఇంజన్ కనుక పాడైపోతే బండిని తీసుకెళ్లి షెడ్కి వేయడమే, సో ఇనప సామాన్కి వేసేసుకోవడమే. ఈ ప్రాబ్లం లేకుండా అంటే ఇంజిన్ ఆయిల్ని ఎవ్రీ త్రీ థౌజండ్ నుంచి three thousand five hundred kilometres between ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ని చేంజ్ చేయాలి. ఇంజిన్ ఆయిల్ అనేది డార్క్ అయిపోయినా, లేదంటే ఆ మండిన స్మెల్, ఆ బర్న్ స్మెల్ వస్తున్నా మీ ఇంజన్ మీ చేతులతోటే పాడు చేసుకుంటున్నట్లు గుర్తుపెట్టుకోండి. ఇంజిన్ ఆయిల్ అనేది ఎప్పుడు చేంజ్ చేసుకోవడం వల్ల బండి చాలా స్మూత్ గా రన్ అవుతుంది అండ్ మరీ చాలా రిఫైన్డ్ ఫీలింగ్ వస్తుంది. అలాగే మంచి మైలేజ్ ఆఫర్ చేస్తూ ఉంటుంది, మంచి పికప్ కూడా వస్తుంది అనమాట. అలాగే మరీ ముఖ్యంగా ఇంజన్ లైఫ్ మీరు కాపాడుకోవాలి, ఎక్కువ లాంగ్ లైఫ్ యూస్ చేయాలంటే ఒక్క ఇంజిన్ ఆయిలే వాడాలి. అది కూడా మీరు బండి కొన్నప్పుడు ఆ మనకి ఆ మాన్యువల్ గైడ్ లో ఆ పర్టికులర్ బిఎస్ సిక్స్ ఇంజన్ కి ఈ పర్టికులర్ ఆయిలే వాడాలని చెప్పి మనకి ఆ మ్యానుఫ్యాక్చరర్ గైడ్ లో మ్యానుఫ్యాక్చరర్ ఇంజన్ మ్యానుఫ్యాక్చర్ చేసిన అతను మీకు క్లియర్ గా మెన్షన్ చేస్తాడు. అది మీకు షోరూమ్స్ లోనే దొరుకుతుంది. సో ఆ షోరూమ్ లో ఇంజిన్ ఆయిల్ తెచ్చుకొని బయటైనా మార్పించుకోండి. బట్ రకరకాల ఇంజిన్ ఆయిల్ రకరకాల బ్రాండ్లు అయితే దయచేసి వేయొద్దు, ఇంజిన్ లైఫ్ అయితే తొందరగా పడిపోతుంది. సో లాంగ్ లైఫ్ లో మీకు ఇది ప్రాబ్లం చేస్తుంది అనమాట, ఇప్పటికిప్పుడు అర్థం కాదు. Next point number four. So దీంట్లో air filter and spark plug ని రిప్లేస్ చేయడం. ఎవ్రీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్కి వచ్చి ఒకసారి ఎయిర్ ఫిల్టర్ ని తీసేసి కొత్తది ఇన్స్టాల్ చేయాలన్నమాట. సో దీనివల్ల ఆ పొల్యూటెడ్ ఎయిర్ అనేది ఇంజన్ లోపల దాకా వెళ్ళదు, కంబషన్ చాంబర్ కి రీచ్ అవ్వదు. అలాగే స్పార్క్ ప్లగ్ స్పార్క్ ప్లగ్ కనుక మీకు కనుక డ్యామేజ్ అయిపోయిందంటే ప్రతి ఐదు వేల నుంచి ఆరు వేల కిలోమీటర్లకు వచ్చి ఒకసారి రిప్లేస్ చేయాలి. లేకపోతే మీకు పికప్ లో వెంటనే నోటీస్ చేస్తారనమాట ఆ డ్రాప్ అనేది. ఫైనల్లీ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి మీరు వెహికల్ నడిపే విధానం, riding style. So over revving ఇవ్వకూడదు, అస్సలకి లోడ్ వేసుకొని ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. ఇలా కనుక అంటే అవసరమైనప్పుడు చేస్తే నో ప్రాబ్లం, అవసరం ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు వెళ్తాం, అది వేరే విషయం. బట్ ఎక్కువ దాని మీద స్ట్రెస్ వేయొద్దు. అలాగే ఫార్టీ నుంచి సిక్స్టీ స్పీడ్ లోపలే నడపడానికి ట్రై చేయండి. సో మీరు కమ్యూటర్స్ అయితే మరీ ముఖ్యంగా sixty kilometre fifty five fifty నడుపుకోండి చాలు, ఇంజన్ లైఫ్ వస్తుంది, మంచి మైలేజ్ వస్తుంది అండ్ మెయింటెనెన్స్లో కూడా మీకు పెద్ద ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉండదన్నమాట. అలాగే ప్రాపర్ గేర్ షిఫ్టింగ్, మనం ఓవర్ రెవింగ్ చేస్తూ ఇన్స్టెంట్గా గేర్స్ అప్ అండ్ డౌన్ చేస్తూ మనం స్పీడ్గా యాక్సలరేషన్ కనుక ఇచ్చినట్లయితే మన ఇంజన్ తొందరగా షెడ్కి వెళ్ళిపోతుంది. అది గమనించుకొని మీరు అవసరమైనప్పుడు మాత్రమే, అర్జెంటుగా వెళ్ళాల్సినప్పుడు మాత్రమే చూసుకొని మిగిలిన టైంలో మాక్సిమం కూడా ఒక మంచి డీసెంట్ రైడ్ని అయితే ఎంజాయ్ చేయండి. వీటన్నిటితో పాటు మీకు ఒక్కొక్క రెండు బోనస్ టిప్స్ చెప్తాను. అందులో ఒకటి, E twenty capable, E thirty capable ఉన్నటువంటి ఇంజన్స్ ఏదైతే ఉన్నాయో ఈ ట్వంటీ ఈ థర్టీ పెట్రోలే కొట్టించండి. అప్పుడు మీకు మంచి లాంగ్ లైఫ్ ఇంజన్ అయితే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు లాంగ్ లైఫ్ లో. అలాగే బిఎస్ సిక్స్ ఇంజన్స్ అన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు స్టార్ట్ చేసిన వెంటనే హెవీ రెవ్వింగ్ లో ఉంటాయి అనమాట. ఆ రెవ్వింగ్ అయిపోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మీరు బండిని అయితే తీయండి. ఐడియల్ కండిషన్ ని మీరు మెయింటైన్ చేయండి. సో ఎందుకంటే ఆ టైంలో ఫ్యూయల్ ఫ్యూయల్ ని పుల్ చేస్తూ ఉంటుంది అనమాట. ఫ్యూయల్ ఇంజెక్టర్ సిస్టమ్, ఈ సిస్టమ్ అంతా సిట్రేట్ అవుతుంది. ఈ టైంలో మీరు నడపడం కరెక్ట్ కాదు. దీన్ని కూడా మీరు ఒక గంట గమనించే ఉండండి. ఫైనల్లీ ఈ ఐదు టిప్స్ ని కనుక మీరు ఫాలో అయినట్లయితే మాక్సిమం మీ బండి పది నుంచి పదిహేను సంవత్సరాలు కంపల్సరీ మీతో పాటే ఉంటుంది. నాకు తెలుసు బండి కనుక సమయానికి మన పక్కన లేకపోయినా ప్రాబ్లం వచ్చి షెడ్ లో ఉన్న కాళ్ళు చేతులు ఆడినోళ్ళు చాలా మంది ఉన్నారు నాలాగే. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కంటెంట్ కోసం. మీకోసం మళ్ళీ కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ కంటెంట్ తెస్తాను. ఈ యొక్క రివ్యూస్, ఈ ఆఫర్స్, ఈ ఫెస్టివల్, ఈ ఈ గందరగోళంలో పడి మీకు ఇలాంటి కంటెంట్ ఇవ్వడంలో నేను లేట్ చేశాను. I'm very sorry. కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ కంటెంట్ తెస్తాను. యూనివర్సల్ బైక్ నాలెడ్జ్ మీ అందరికీ నేనైతే మాత్రం అందిస్తాను. దీనికోసం మీరు చేస్తున్న ఒక్కటే, కింద red colour subscribe button subscribe చేసి వీడియోని లైక్ చేసి మీ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, మీరు బండిని ఎలా యూస్ చేస్తారు, మీరు బండిని ఎలా పట్టించుకుంటారని దాని గురించి. ఒకవేళ మీరు స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళకైతే మిమ్మల్ని చూసి సరిగా మెయింటైన్ చేయని వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది, వాళ్ళు కామెంట్ చదువుతారు. నేను కూడా ప్రతి కామెంట్ చూస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరూ సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.